హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియోలో
వనిలా స్పాంజ్ కేక్ తయారు చేయబోతున్నాను. మన దగ్గర బీటర్ లేకపోయినా మిక్సీ జార్లో చేసుకోవచ్చు. అలాగే ఓవెన్, కుక్కర్ ఇవేం లేకున్నా స్టవ్ పై మందపాటి కడాయిలో ప్రాసెస్ చేసుకోవచ్చు.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక జల్లెడ పెట్టుకుని జల్లెల్లో ఒక కప్ వరకు మైదాపిండి తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసి వీటిని జల్లించుకొని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని హాఫ్ కప్ పంచదార, 2 ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోండి. ఒకవేళ ఎగ్లెస్ కేక్ చేసుకోవాలి అనుకుంటే ఎగ్స్ తీసేసి దాని ప్లేస్లో హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని,
లేకపోతే స్కిప్ చేసేయండి.
మిక్సీ జార్లోది మధ్య మధ్యలో ఆపుతా 1 మినిట్ పాటు బాగా బీట్ చేసుకోండి, క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా. బీట్ చేసుకున్న దాన్ని తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండిలోకి వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత స్పాచులాతో కానీ స్పూన్తో కానీ
కటెడ్ ఫోల్డ్ మెథడ్లో కట్ చేసుకుంటాం.
ఈ టెక్స్చర్ వచ్చేలాగా కదుపుకోండి. పిండి అనేది గట్టిగా ఉన్నప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలని వేసి ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటూ ఉండండి. నేను చూపిస్తున్నట్లుగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటరీని బేక్ చేసుకుందాం. ఇంట్లో ఉండే ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే వైట్ పేపర్ని పెట్టి ఆయిల్ వేసి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత పైన మైదా పిండితో డస్ట్ చేసుకుని తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కేక్ బ్యాటరీని వేసేసి ఎయిర్ గ్యాప్స్ పోయేలాగా ఒక 2 మినిట్స్ ట్యాప్ చేసుకోండి. హీట్ చేసిన గిన్నెలోకి ఏదైనా స్టాండ్ లాంటిది పెట్టుకోండి. పైన ఈ గిన్నె పెట్టి బేక్ చేసుకోవాలి. హీట్ అనేది బయటకి పోకుండా మూతతో క్లోజ్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో 30 నుంచి 35 నిమిషాలు బేక్ చేసుకుని తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. 35 నుంచి 45 నిమిషాలు మూత తీయకుండా ఉండండి. ఆ తర్వాత ఒక టూత్పిక్ తీసుకుని గుచ్చండి. ఏమీ అంటుకోకుండా స్టిక్గా వచ్చిందంటే కేక్ బేక్ అయిపోయినట్లే. వెంటనే ఇంకా పక్కకి తీసేసుకుని పూర్తిగా చల్లగా అయ్యాక ఒక ప్లేట్ తీసుకుని పైన ట్యాప్ చేసి పైన పేపర్ని రిమూవ్ చేసేయండి.
పేపర్ అనేది చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. కేక్ చూసారా చక్కగా ఎంత ఫ్లన్జీగా స్మూత్గా వచ్చిందో. షాక్ తోటి మిడిల్లోకి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. సపరేట్గా 2 పీస్ సపరేట్ చేసేయండి. ఆ తర్వాత మీ గిన్నెలోకి షుగర్ సిరప్ పెట్టుకోండి. మీ దగ్గర కేక్ స్టాండ్ అనేది లేకపోతే నేను చూపిస్తున్నట్లుగా చేయండి. మీ దగ్గర ఇస్తరాకు ఉంటే దలసరిది, దాన్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కింద ఒక చిన్న స్టూల్ అనేది పెట్టుకుని దానిపైన ఇస్తరాకు పెట్టి కేక్ కింద భాగాన్ని పెట్టేసుకుని షుగర్ సిరప్ వేయండి, కేక్ మొత్తం పీల్చుకునేలాగా. పైన భాగం కూడా తీసి దాన్ని కూడా పెట్టేసి షుగర్ సిరప్ అప్లై చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఫుల్గా వాటర్ తీసుకొని పైన ఒక బౌల్ పెట్టి ఒక 2 డైరీ మిల్క్ చాక్లెట్లు కట్ చేసుకుని పెట్టుకోండి. దానిలోకి హాఫ్ కప్ మిల్క్ వేయండి. మిల్క్ వేసి ఆ డైరీ మిల్క్ అనేది కొంచెం మెల్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేయండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ షుగర్ వేయండి. షుగర్ వేసి దాన్ని బాగా మెల్ట్ అయిన తర్వాత పక్కన ఉంచుకోండి. తర్వాత కేక్ రెడీ చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి షుగర్ సిరప్ని మొత్తం అప్లై చేసుకోండి. మీ దగ్గర కేక్ క్రీమ్ అనేది లేకపోతే వెనిలా ఐస్ క్రీమ్ ఉంటే వెనిలా ఐస్ క్రీమ్ వేసి క్రీమ్ లాగా అప్లై చేసుకోండి. చాక్లెట్ క్రీమ్ అనేది ఒక కవర్లోకి తీసుకొని కింద చిన్నగా చిల్లు పెట్టుకుని బర్త్డేస్ అయినా యానివర్సరీ అయినా ఏమైనా అకేషన్ అయినా కానీ మీరు ఈజీగా ఇంట్లోనే కేక్ అనేది తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. బీటర్ అవి లేకపోయినా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోనే ఈ వెన్నెల ఐస్ క్రీమ్ కేక్.
మా దివ్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.